Visakhapatnam జిల్లా pendurthi mandalam నుంచి మన ప్రయాణం మొదలైంది. nh sixteen bypass road నుంచి Anandapuram వరకు వెళ్ళి అక్కడి నుంచి శ్రీకాకుళం, విజయనగరంకి వెళ్ళే రూట్లు చూపించబడతాయి. పదండి వెళ్దాం.
I'm overheated, can hardly sleep at night, doing crazy dreaming. You're the reason why. Hiding by the baby, losing my mind. Don't try to save me. I feel alive. My world is faster and faster. The tears and the laughter. I'm here for the ride. Yes, yes, I'm an emotional mess. Yes, but you wouldn't want me any less. Yes, 'cause you know how wild it could get to love an emotional mess. I'm in a trance, spinning out of control. Don't know what this dance is, but at least I'm not dancing alone. All kinds of crazy. You heard what I said. I blame you, lover. I'm out of my head, Some days my fear has me frozen. I'm brave and I'm broken. My soul is wide open. Yes, yes, I'm an emotional mess. Yes, but you wouldn't want me any less. Yes, 'cause you know how wild it could get to love an emotional mess. You got me, babe, I'm yours to have. Don't hurt me, my heart's in your hands. You got me, babe, I'm yours to have. Don't hurt me, baby. You got me, babe, I'm yours to have. Don't hurt me, my heart's in your hands. You got me, babe, I'm yours to have. Don't hurt me, baby. Yes, yes, I'm an emotional mess. Yes, but you wouldn't want me any less. Yes, I'm an emotional mess. Yes, 'cause you know how wild it could get. Yes, to love an emotional mess. Yes, you wouldn't want me any less. Yes, 'cause you know how wild it could get to love an emotional mess.
Anandapuram రాగానే వర్షం స్టార్ట్ అయింది. అక్కడి నుంచి మన ప్రయాణం సాగుతుంది. ఇక్కడి నుంచి మనం tagarapuvalasa వెళ్తాం. అక్కడి నుంచి మనం ముందుకెళ్తే విజయనగరం శ్రీకాకుళంకి వెళ్ళే రూట్లు మనకు కనిపిస్తాయి. అది చాలామంది కన్ఫ్యూజ్ అవుతుంటారు విజయనగరం వెళ్ళడానికి కానీ. ఆ రూట్ చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నాను. మీరు చూస్తున్నారు nh sixteen highway, Visakhapatnam నుంచి శ్రీకాకుళంకి వెళ్ళే హైవేని మీరు చూస్తున్నారు. మీరు ఆ కొండ కనిపిస్తుంది చూసారా, అంటే మనం tagarapuvalasa వచ్చేసాం. ఈ tagarapuvalasa ఈ మధ్యకాలంలో మహానగరంగా కనిపిస్తుంది.
ఇప్పుడు tagarapuvalasa నది, గోస నదిపై మనం ఉన్నాం. ఆ బ్రిడ్జిపై వెళ్తున్నాం. ఈ బ్రిడ్జి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో కట్టబడింది. తర్వాత కొన్ని మార్పులతో కొన్ని యాడ్ చేయబడ్డాయి బ్రిడ్జిలు. ఇది మధ్యవలస జంక్షన్. మనం విజయనగరం వెళ్ళే రూట్ మనకు దగ్గరికి కనిపిస్తుంది. చూడండి, లెఫ్ట్ సైడు చిన్న రోడ్డు ఉంటుంది. ఆ విధంగా వెళ్తే విజయనగరం వెళ్తుంది, స్ట్రీట్కి వెళ్తే శ్రీకాకుళం వస్తుంది. అదేనండి ఇది. చూడండి, ఈ విధంగా వెళ్ళాలా Vizianagaram left side. Right side వస్తే శ్రీకాకుళం వెళ్ళిపోద్ది డైరెక్ట్గానే హైవే. ఇక్కడ నుంచి మళ్ళీ రూట్ మార్చుకోవాలంటే భోగాపురం వరకు డైరెక్ట్గా ఉంటుందండి, కింద నుంచి వెళ్ళడం అవ్వదు. అయితే ఇక్కడ చిన్న లూప్ లైన్ ఇచ్చారు. ఆ లూప్ లైన్లో వెళ్తే మీకు ఇక్కడ నుంచి మనకి భోగాపురంలో ఉండే చిన్న చిన్న ఊర్లు మనం క్యాచ్ చేయొచ్చు. ఆ లూప్ లైన్ కూడా చూపిస్తాను చూడండి. అదేనండి ఈ లూప్ లైన్ ఈ సైడ్కి వస్తుంది చూసారా, ఇది లూప్ లైన్. ఇలాగ వెళ్తే భోగాపురం వరకు మనం క్యాచ్ చేయొచ్చు.